చలికి చచ్చిపోతాను. తెలని దాకా పోతాను దాకా ఒకటే చలి అవ్వా.
చలి అన్నోళ్ళు ఎవరు లేరనుకుంటున్నా. ఓ చలిపాడుగానే చలి కమల వశం కాని చలి.
అగో ఏంది లచ్చక్క ఇంకా ముసుగేసుకొని కూర్చున్నావు?
ఏ వశం కాని చలి కాదే చలిపాడు.
అగో కోలక్క నువ్వు కూడా అల్లతోనే చేరినావు కదా, ఏం ఎటు పోలేదా ఏంది మీరు అందరూ?
ఏ ఎటు బావుడబ్బా, పొట్టు పొట్టు చలి పెడుతుంది, ఈ ఎండకు పాడుపడ్డావు, ఇంకా బావుడాను.
ఊరోళ్ళకేడ మిగలనిస్తారు వదినే? బీహార్ వాళ్ళు వస్తారు, ఎకరాలు ఎకరాలు పొట్టు పొట్టు వేసిపోతారు. ఇంకా మాకెక్కడి ఏ అడుగు పొడుగుంటాయో అడుగు పొడుగు వరకు మేము ఉంటాం, ఉడప్ప అవుతాం ఈ చలికి. అయితే కానీ నువ్వు ఎట పోతావు? కాటా పట్టుకొని ఎట పోతున్నావు?
ఏ గి పుషక్కకు బియ్యం పెట్టి రావాలక్క, మొన్ననగా తెచ్చిన నాలుగైదు రోజులే, ఏమనుకుంటుందో ఏమో ఆమె పందిరక పోవుడు అయితలేదు.
పో పో.
ఓ పుషక్క ఉన్నదా లేదా, ఈమె పనికి పోయిందా?
ఏందే కమలమ్మ ఏమో పిలుస్తున్నావు?
అయ్యో నాలుగైదు రోజులే కాదక్క బియ్యం కొట్టే, ఏమనుకుంటావు ఏమని తెచ్చిన బియ్యం ఇక.
ఏమనుకుంటే అయిపోదు మరి.
ఏ ఎందుకు లేకపోదు కానీ పందిరలేదక్క.
మొన్న పిండి ఇస్తే అంత నల్ల నల్లగా ఉంది, అది రొట్టె చేస్తే నా మొఖాన కొట్టిండు. మళ్ళీ ఇప్పుడేమో బియ్యం పట్టుకొని వచ్చినావు, అవేటో కనబడుతున్నాయి నాకు.
అయ్యో మొన్న పిండి మంచిగా పెట్టినా కాదక్క.
మంచిదే పెట్టినావు. మొన్న పిండి ఎట్లా చేసినావు, బియ్యం ఇస్తే బియ్యం ఎట్లా తెచ్చినావు? ఇవి ఇటు చూస్తా. మొన్న నేను సన్న బియ్యం ఇచ్చిన, ఇవి దొడ్డు బియ్యం ఉన్నట్టున్నాయి కదా.
అయ్యో ఏమైంది అక్క, బియ్యానికి మంచిగానే ఉండే, మేము తినే బియ్యమేనా ఇవన్నీ?
మంచిగానే ఉండే అంటే నేనేమో సన్న బియ్యం ఇచ్చి నువ్వు దొడ్డు బియ్యం పట్టుకొని వస్తావి. దొడ్డు బియ్యం తింటాదు ఇప్పుడు ఎవరన్నా?
ఆ మీకు సన్న బియ్యం ఉన్నాయి కాబట్టి సన్న బియ్యం ఇచ్చాను, మాకు దొడ్డు బియ్యం ఉన్నాయి కాబట్టి దొడ్డు బియ్యం తెచ్చినాం. అవి అయితే ఇవి అయితే
లేదు, నా బియ్యం నాకు కావాలి.
నీకున్నాయి నువ్వు ఇచ్చినావు, నాకున్నాయి నేను తెచ్చిన. ఇప్పుడు ఏందక్క మరి పెట్టుమంటావా వద్దంటావా?
పెట్టమంటున్నావా వద్దంటున్నావా అంటున్నావు, తెగిన మాటలు మాట్లాడుతున్నావు. నా బియ్యం నాకు దేపో.
ఏందక్క ఏమో మాట ఇచ్చినందుకు విమానం తప్పకుండా నేను తెచ్చి పెడితే ఏమో సన్న పీ దొడ్డి అనబడితివి. నాకు సన్న పీ లేకనే ఎట్లా తేవాలి నేను? ఏందక్క ఈ పాపం, మాకేమన్నా ఎత్త వ్యవసాయమా పంట పొలమా? ఎవడైనా పంట పండించేటోడు ఉన్నాడు? ఏదో పోరగాళ్ళకి దొడ్డు బియ్యం పెట్టుకుంటే మేము గివ్వే దొడ్డు బియ్యం తినబడుతుంది, ఇంకా కోపం బియ్యం మేమా మరి ఇక సన్న బియ్యం కాడికి ఎడుకోమంటావు మాకులను?
అయితే కోపం బియ్యం తింటే లెక్క కావంటున్నావా మేము?
అయ్యో దొడ్డు బియ్యం కొబ్బరి బియ్యం అని గంత అల్కగా చూస్తున్నవేంది బియ్యాన్ని? ఇవి తినేటోళ్ళు ఎంతమంది ఉన్నారో ఏం కథ. ఇక మీరంటే పట్టాలు పట్టించుకుంటూ తినబట్టరు. మా సొంటోళ్ళకి ఇవే బియ్యమే. గంగని వాళ్ళు చూడిపోరు, గింత గింత పొలగాళ్ళకు బలం అని మంచిగా దొడ్డు బియ్యం వండి పెడతారు. బొత్తతో ఉన్న వాళ్ళకు కూడా దొడ్డు బియ్యం పెడతారు మంచిదని. మీరేమో గీ దొడ్డు బియ్యాన్ని గంత అలకగా తీసి పడే పడుతారు.
ఏమో తీసుకపోంగా తీసుకపోయి మళ్ళీ ఇప్పుడేమో గట్లా అంటున్నావు. అన్నీ రా రావసుద్ది చెప్తాను నాకు.
ఏంది మాకు మింగ మెతుకు లేకుండా మీసాలకు సంపెంగ నూనె మా గగ సన్నపూది ఏం మాక ఇవే తింటావు. దొడ్డు బాట దోశ అంబలి.
రాజనాలు ఇస్తే రాళ్ళు పెట్టినట్టు చెప్తాను. పో పో నాయనకు తెచ్చిపెట్టుకో, మంచిగానే చెప్తాను నీతులు కానీ పో.
ఆగో నేను ఎటు పోవాలి సన్న బియ్యానికి? మళ్ళీ ఇచ్చినప్పుడు తెత్తది.
ఇక మా ఇచ్చినట్టే ఉంది, మా తెచ్చినట్టే ఉంది.
ఏ ఊక గట్లా అనకక్క నువ్వు తీసేసినట్టు. ఏంది ఊక మీ ఇంటికి బదులు కత్తున్నానే ఏంది?
బదలకొచ్చి మమ్మల్ని మా ఉద్ధరించినట్టుంది అంతే.
ఏంది అక్క మరి ఇప్పుడు చూపెట్టన్న పో అన్న చెప్పు.
రాంగ గిదే మాటలు మాట్లాడినా అవే రాంగ తల్లేవా పోంగ కొల్లేవా అన్నట్టు పెట్టన్నా పోవని అని ఆడుతీవి.
ఏందిలా వీళ్ళు బాగా లొల్లి పెట్టుకుంటారు? పుషక్కాను కావాలా? ఏమైందిలా? ఏమైందారు కొట్టాడుకుంటారు ఒక్కటే మొఖాన?
ఆగో మంచిగా వచ్చిన కోలక్క. ఇక చెప్పు జరా, ఈ పుషక్క దగ్గర మొన్న నాలుగైదు రోజుల కింద బియ్యం తీసుకపోయినా బదలు పెడదామని అత్తే దొడ్డు బియ్యం తీసుకోదట.
ఏంది సన్నం తీసుకొని దొడ్డు పెడతానవా? దొడ్డు తినరట్నాళ్ళు? దొడ్డు గురించి అసలు ఆమె ఎరికేనట్నా? లోకం ఎంతమంది దొడ్డు తిని కాలం గడుపుతారు. అబ్బో వీళ్ళు కాకున్నారు, దొడ్డు తిననే తినరట్నా? మంచిగానే ఉన్నారు పో.
మంచిగా వచ్చిన కోలక్క జర చెప్పు, నేను ఇచ్చిన ఇచ్చినట్టు ఇచ్చిపోయామని అత్తే గంట సేపు అది గోస ఉచ్చుకుంటుంది, తీసుకుంటలేదేం లేదు.
ఇచ్చినప్పుడు వీళ్ళందరూ ఉన్నారా? కోలక్క కొల్లెక్క అని చెప్తున్నావు, ఇంట్లో నాన్న బయట ఎత్తున్నావు.
క్షమ పాడుగాను ఎవరు లొల్లి పెట్టుకుంటారా అత్తేమో నన్ను తిట్టి చంపబడుతుంది. ఇషి పాడుగాను ఇద్దరు నడవకు ఏమో లొల్లి పెట్టుకుంటారా అత్తేమో నన్ను బూత్ బూత్ మాటలు మాట్లాడబడుతుంది. అబ్బో వీళ్ళిద్దరు మంచిగానే ఉన్నారు, పోదాము అనుకున్నా తప్పలేదు వీళ్ళిద్దరు.
చూస్తున్నావు ఎన్ని బరువులు వేషాలు ఉన్నాయో.
అయ్యో కోల కాగా జర ఈత పంచాయతీ పుణ్యం ఉంటుంది.
పుణ్యమో పాపమే కానీ ఇగో ఇక నన్ను అంటే అందరు కానీ మీకు ఒక మంచి ముచ్చట చెప్పన్నా. అవి తింటే ఎంత బలం మీకు అసలు తెలుసా? అవి వాటిల్లో ఎన్ని విటమిన్స్ ఉన్నాయో మనకు ఎందుకు ఇస్తానో మీకు అసలు తెలుసా? మీకు ఇద్దరికి వెళ్ళకుండా తెలుసా? ఎందుకు వాటి కోసం కొట్లాడుతాను?
ఇటు బియ్యం రాగానే అటు వాడిని విలువ పదిహేను రూపాయలు దొరుకుతానే అని చెప్పని వాని సంచి నింప. మీరు వాటి గురించి ఏం తెలుసా అని మీరు వాటి గురించి కొట్లాడతారు? మీరు అట్లా కొట్లాడద్దు. అవి తింటేనే మనకు ఆరోగ్యం. అవిట్లల్లో ఉన్న విటమిన్స్ మన సన్న బియ్యంలో దొరకాయి, మన పంట పండించిన బియ్యంలో దొరకాయి. అది మన మంచి కోరే మనకి ఇత్తండ్రు వాళ్ళు ఇచ్చేటోళ్ళు, పట్టికేమి ఇత్తలేరు. మనం ఏమో తెలియకయే గివ్వెవడు తింటాడు గవ్వెవడు తింటాడు అని మనం ఇవి రాగానే వాళ్ళను విలువ బండి వేసుకొని రావటోళ్ళని విలువ పదిహేను రూపాయలు అత్తాయి కీలకు అట్టికి ఎందుకు ఆడ మూలకు పెట్టాలని బత్తాలు బత్తాలు తయారు చేయ వాటిని నింప వాళ్ళకి పెట్ట. అట్లా పెట్టకూడదు, అట్లా ఇయ్యద్దు. వాళ్ళు ఎందుకు ఇస్తారు? పనిలేక ఇస్తారు అనుకుంటారా? వాళ్ళు మన క్షేమం కోరేటోళ్ళు, మన మంచి కోరేటోళ్ళు మనకే ఇస్తారు. మన అవి సొంతంగా అన్నం వండుకొని తినకున్నా కూడా మంచిగా ఇంత ఉప్పుడు పిండి పోసుకోవాలి, పిండి పట్టించుకొని రొట్టె చేసుకోవాలి, పిల్లలకు పెట్టుకోవాలి. అవి ఎందుకు ఇచ్చేది? తీసుకొచ్చుకొని మనం అమ్ముకోవడానికేనా? పదిహేను రూపాయలకు ఆశపడితే రేపు ఎంత బదనాం అవుతామో తెలుసా? అట్లా ఇవ్వద్దు. మీరు ఇద్దరు చెప్పేది ఉంటే ఈ మాట మీకు ఇంత చెప్తా, లేకుంటే మీరు మీ సందాలు మీరు ఉంటారు, నా సందాలు నేను పోతా.
గందిక కోలక్క పుషక్క మంచిగా ఉండాలని గీ బియ్యం తీసుకొచ్చిన నేను, అద్దంటుంది చెప్పు జరా.
ఇగో పుషక్క నీకు వచ్చిన కోపం వచ్చింది కానీ అది మంచి కూర పెడుతుంది, పానాలకు మంచిగానే ఉంటుంది అది పెట్టేది. ఇక నువ్వు దాన్ని తప్పుగా అనుకోకు, తీసుకో అవి, అవి తీసుకొని ఇంట్లో పోసుకోపో. ఇగో అవే తినాలి మనం. ఇంకొకసారి ఎవరు అమ్మద్దు మనం. మన ఊరంతా కానీ నీకు తెలిసిన కాడ ఎక్కడని చెప్పు, అమ్ముకోవద్దు మనం. ఇచ్చినవి మంచిగా తినాలి, మన పానాలు మంచిగా ఉండేదానికన్నా ఎక్కువ ఏమున్నది మనకి? ఎక్కువ ఏం లేదు భాగ్యం. అవే తినాలి, ఇచ్చిన ఇచ్చినట్టు తినాలి మనం. ఎవరికి అమ్ముకోవద్దు. అమ్ముకునేటోళ్ళకు వాళ్ళు అత్తారు, ఉన్నాయా ఉన్నాయా అని అత్తారు, వాళ్ళకొక్క తీయద్దు. పరి మేమే తింటున్నాం మొన్నటిదాకా అమ్మినా కానీ ఇప్పుడు మీకు అమ్మం పరి అని చెప్పాలి మనం. అసలు భయపడద్దు, పోరి అని చెప్పాలి. వాళ్ళు అలవాటు దొబ్బి మహారాజుగా వస్తారు, బండ్లు వేసుకొని ఆటోలు వేసుకొని చెప్పను. వాళ్ళకి అసలు సంధి ఇయ్యదు, ఇయ్యదు, వాళ్ళే పోతారు ఇవ్వకుంటే. ఏంది
సాలుగంతి నీ తోడుకుంకోళ్ళని తీసుకొచ్చుకున్నావా? నా బియ్యం నాకు ఆడ వరవసిపోయిగా మసాలు ఇచ్చిన కాడికి మళ్ళీ ఈసారి మళ్ళీ రాకిగా.
చూసినారు లైవ్ వీడియో? వచ్చినాయి వచ్చినట్టు అమ్ముకోకూరి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ చుట్టుపక్కల పంటు ఉన్న వాళ్ళకి అందరికీ చెప్పుర్రి, ఇవే తినుర్రి, మన పానాలు మంచుకుంటాయి కదా అమ్మా చెప్పు.
అంతే
షేర్ చేయండి, లైక్ చేయండి, ఇట్లా అందరూ ఇవే తినుర్రి, పానాలు మంచుకుంటాయి. మన పానాల కన్నా ఏముంది ఇంకా? ఏమంటావమ్మా నువ్వేమంటావు?
అంతే.
ఏ దొడ్డు బియ్యం మంచిగా ఉంటాయి.
మంచిగా టిఫిన్లు చేసుకోవచ్చు, రొట్టె చేసుకోవచ్చు, పుడివిండి పోసుకోవచ్చు, నచ్చినాయి నచ్చినట్టు చేసుకోవచ్చు. మనకి ఎంత మంచి ఆరోగ్యం కోరిస్తాను. ఇవి అమ్ముకోకూడదు, మంచిగా తినుండ్రి.